నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం ఎస్టీ కాలనీలో కోదండ రామస్వామి గుడి ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. పురోహితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి గుడిలో రాముల వారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం కాలనీ వాసులతో మాట్లాడిన ఎంపీ వేమిరెడ్డి, నేను అందించిన టైర్ సైకిల్స్ అందరికీ బాగా ఉపయోగపడుతున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్లాలంటే నడవలేని వారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. అలాగే ఎంపీ నిధులతో నిర్మించిన సిమెంట్ రోడ్డుతో ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని పేర్కొన్నారు. మీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ యువ డైనమిక్ నాయకుడిగా ప్రజల్లో తిరుగుతూ సమస్యలు తెలుసుకుని పరిష్కారం చూపిస్తున్నారని ఆయన ప్రశంసించారు. ఇకపై కూడా ఎటువంటి అవసరమైనా తాను ఎల్లప్పుడూ ప్రజలకు తోడుంటానని హామీ ఇచ్చారు.
మీరందరూ కూడా పక్కన జరగండి. సైకిల్ ముందర.
మదవ్యో సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏక.
రామాలయం గుడి దర్శించుకోవడం, వింజమూరు ఎస్టీ కాలనీకి రావడం, ప్లాట్ ఇచ్చాం. 24 సెప్టెంబర్లో అయితే వచ్చాం ఇక్కడికి. మళ్ళీ 25 మేలో, జూన్, ఇది 25 జూన్లో మళ్ళీ వచ్చిన సంవత్సరంలోనే రెండోసారి రావడం, ఇదంతా రాజా పుణ్యం. ఈ రాజా నెల్లూరు వచ్చాడంటే వింజమూరు రావాలి సార్ మీరు అంటాడు. దానికి తోడు ఎస్టీ కాలనీ, ఖచ్చితంగా ఎస్టీ కాలనీదే తీసుకొస్తాడు. నాకు కూడా సంతోషం, ఎందుకంటే మనం ఏదైనా మంచి చేయాలి, ఎస్టీ కాలనీలోనే మనం ఏదైనా అభివృద్ధి చేయడం అది మనకి సంతోషం, ఇక్కడ ఉన్నోళ్ళు కూడా సంతోషపడతారు. సో ఏదైనా మీ కాలనీలో నేను చేయగలిగింది ఏమన్నా ఉన్నా ఖచ్చితంగా కూడా చేస్తానని చెప్తున్నా మీ అందరికి కూడా. అంటే మన ఉదయగిరి ఎమ్మెల్యే ఆరోగ్యం బాగలేక ఈరోజు రాలేకపోయాడు సురేష్ గారు. నాకు మెసేజ్ పెట్టాడు, ఇట్లా బాగాలేదు రాలేకున్నానన్నా. మంచి వ్యక్తి, మంచి వ్యక్తిని మీరందరూ కూడా మా ఇద్దరిని గెలిపించడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నా సైడ్ నుంచి మీ అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా నా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఒక ఎంపీగా ఎప్పుడు మా సైడ్ నుంచి ఏది చేయగలిగినా, ఎంపీగా చేయగలిగింది ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను. ఇప్పుడే ట్రైసైకిల్స్ చూశాను, వాళ్ళని చూస్తే ఎంతో ఆనందం. కదలలేక ఇళ్లలో కూర్చొని ఉన్నవాళ్ళు ఈరోజు చూడు, అందరిలాగానే వాళ్ళు వచ్చి సంతోషంగా ఈరోజు ఇక్కడికి రాగలుగుతున్నారంటే ఆ ట్రైసైకిల్స్ పుణ్యం. ఇది ఇక్కడే కాదు, ఇప్పుడే నాగరాజు పాడు పోయి ఉంటే ఒక ట్రైసైకిల్ వేసుకొని వచ్చాడు. ఇట్లా వీళ్ళు చూస్తుంటే నడవలేని వాళ్ళు మనకంటే స్పీడ్ పోతున్నారు ఇప్పుడు. అదే మన చాలా సంతోషం అది చూస్తేనే. ఇప్పుడే ఇక్కడ ముగ్గురు వచ్చిండారు, ఆ ముగ్గురిని చూడండి, ఇంట్లో కదలలేక అటు కూర్చోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు, కనీసం పలకరించగలుగుతారు, పోయి పక్కింటోళ్ళ పలకరించగలుగుతారు. ఒక మనిషి వాళ్ళకి తోడు వల్ల ఆ ట్రైసైకిలే వాళ్ళకి తోడు. సో ఇటువంటిది వింజమూరు మీ ఉదయగిరిలోనే మొన్న మీకు తెలుసు, వింజమూరులోనే ప్రోగ్రాం పెట్టాం. దాదాపు 150 మంది ట్రైసైకిల్ అవసరం వచ్చి ఇవ్వలేదంటే ముందుకు రండి, ఖచ్చితంగా ఇస్తాం. వాటర్ ప్లాంట్లు కూడా మేము ఉదయగిరి నుంచి కూడా ప్లాంట్లు ఇచ్చుంటారు, అవి కూడా మేము ముందు రోజుల్లో పెడతామని కూడా చెప్తున్నాం. ఇవన్నీ ఇవ్వడం ఒకటైతే దాన్ని మెయింటైన్ చేస్తున్నాం. మెయింటైన్ చేసేదే మెయిన్. ప్రతి ప్లాంట్ కూడా ఎక్కడ కూడా జిల్లాలో ఇచ్చిన ప్రతి ప్లాంట్ 170 ప్లాంట్లు ఇచ్చినాం ఇప్పటి వరకు. ప్రతి ప్లాంట్ మేమే మెయింటైన్ చేస్తున్నాం.